Welcome to Politent Media. Airindia విమాన ప్రమాదానికి కారణాలు ఏంటనే అంశానికి సంబంధించి ఇప్పటి వరకు క్లారిటీ రావట్లేదు. ఎందుకంటే ప్రమాదం ఎలా జరిగింది, టేకాఫ్ అయిన కొద్ది సెకండ్లకే విమానం కూలిపోయిన నేపథ్యంలో ఏమి కారణాలై ఉండొచ్చు, దీనికి సంబంధించి అనేక రకాలమైన చర్చలు జరుగుతున్నాయి. ఏవియేషన్కి సంబంధించిన నిపుణులు కానీ, లేకపోతే గతంలో ఎయిర్ ఇండియాలో పనిచేసిన పైలట్లు కానీ, ఇతర వర్గాల వారు చెప్తున్నాయి, అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ గవర్నమెంట్ నుంచి క్లారిటీగా ఈ అంశానికి సంబంధించినంత వరకు ఇప్పటివరకు అధికారిక సమాచారం రాలేదు. 270 మందికి పైగా చనిపోయిన ఈ ఘటనకు సంబంధించినంత వరకు బ్రిటిషర్స్ కూడా దీంట్లో ఉన్నారు. దాదాపు 50 మంది బ్రిటిష్ పౌరసత్వం గల వాళ్ళు కూడా ఉన్న నేపథ్యంలో అంతర్జాతీయ సమాజం కూడా ఈ మొత్తం ప్రమాదానికి సంబంధించి ఏ రకంగా జరిగిందనేది విషయానికి సంబంధించి భారతదేశానికి పూర్తి సహకారం అందించడానికి సిద్ధంగా ఉంది. బోయింగ్ సంస్థ కూడా వాళ్ళ ప్రతినిధులను పంపించింది. టెక్నికల్ అంశాలకు సంబంధించినంత వరకు తెలుసుకున్న పనిలో ఉన్నట్టుగానే కనబడుతుంది. మెడికల్ కాలేజ్ పైన విమానం కూలిన నేపథ్యంలో మెడికల్ కాలేజ్కి సంబంధించిన వాళ్ళు కూడా చనిపోయిన నేపథ్యంలో వారందరికీ సహాయం అందించడం కానీ, లేకపోతే చనిపోయిన వాళ్ళను గుర్తించే ప్రక్రియ మాత్రం కొనసాగుతూనే ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ప్రధానంగా ఇప్పుడు మనకు వినిపిస్తున్న మాట బ్లాక్ బాక్స్ దొరికింది అని. బ్లాక్ బాక్స్ అనేది ప్రతి విమాన ప్రమాదం సందర్భంగా మనం వింటున్న మాటగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఈ విమాన ప్రమాదం జరిగినా దీని పేరు మనం బాగా వింటాం. ఏంటిది, దీంట్లో ఏముంటుంది, అంత ఇంపార్టెంట్ సమాచారం ఏంటి? ఎందుకంటే ప్రమాదానికి సంబంధించిన కీలక అంశాలు దాంట్లోనే ఉంటాయని అంటారు కనుక అదేంటనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. బ్లాక్ బాక్స్కి సంబంధించినంత వరకు ఇది బ్లాక్గా ఉండదు, ఇది చాలా క్లారిటీగా ఉంటుంది. చాలామంది ఇదేదో బ్లాక్గా ఉంటుందంటే అది ఉండదు, అది ఆరెంజ్ కలర్లో ఉంటుంది, ప్రతి విమానంలో ఉంటుంది. ఎందుకంటే విమానానికి సంబంధించిన ఏ వివరాలైనా ఏంటైనా ఆ బాక్స్లోనే ఉంటాయి. విమానయాన శాఖకు సంబంధించినంత వరకు ఆ బాక్స్ చాలా కీలకంగా చూస్తారు. ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒకటి, విమానానికి సంబంధించిన టెక్నికల్ అంశాలను ఒక బాక్స్ పూర్తిగా సేకరిస్తుంది. టెక్నికల్ అంశాలు అంటే ఏంది? విమానం ఎంత స్పీడ్లో ఉంది, ఎప్పుడు టేకాఫ్ అయింది, టేకాఫ్ అవుతున్న సమయంలో ఏమైనా సాంకేతికమైన సమస్యలు వచ్చాయా, లేకపోతే ఫ్లైట్లో ఒక్కసారిగా ఏమైనా మార్పులు చేర్పులు జరిగాయి, ఏం జరిగింది అనేది పూర్తిగా టెక్నికల్ అంశాలకు సంబంధించి మాత్రం ఈ బాక్స్ ఎవ్రీథింగ్ రికార్డ్ చేస్తుంది. ఏది జరిగినా కానీ ఈ బాక్స్లో దాంట్లో ఉంటుంది. రెండోది రికార్డర్. ఫ్లైట్లో ఉండే సిబ్బందికి సంబంధించి కానీ, పైలట్లకు సంబంధించి కానీ, ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ ఏ సంభాషణ జరిగింది, ఏ అంశాలపై వాళ్ళు మాట్లాడుకున్నారు. సో ఎందుకంటే ప్రమాదం జరిగే ముందు పైలట్ ఎట్లా రియాక్ట్ అయ్యారు, నిజానికి ఎయిర్ కంట్రోలర్కి చెప్పారా, ఆ జరుగుతున్న సందర్భంగా ఏం జరిగింది, ఆ కొద్ది సెకండ్లలో కానీ ఆ కొద్ది నిమిషాల్లో కానీ ఏం జరిగింది అనే విషయాన్ని తెలుసుకునేందుకు మాత్రమే ఈ బ్లాక్ బాక్స్లో ఉన్న పూర్తి సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. సో దీన్ని 1930స్లో ఒక ఫ్రెంచ్కి సంబంధించిన ఒక సైంటిస్ట్ కనుక్కున్నారు. దీనికి సంబంధించి ఇది పూర్తిగా ఎండ లేకుండా కొంత డార్క్ ప్లేస్లో దీన్ని పెట్టి దీనికి సంబంధించి రికార్డింగ్ ప్రక్రియ చేయాల్సి ఉంటుంది కనుక అప్పట్లో దీని పేరు బ్లాక్ బాక్స్గా చెప్పారు. అప్పటి నుంచి అది కొనసాగుతుంది. ఆ తర్వాత అనేక మార్పులు చేర్పులు చేశారు. టెక్నాలజీని పెంచారు. గతంలో అది కేవలం 1 మినిట్ 2 మినిట్స్ మాత్రమే రికార్డ్ చేసేది. ఇప్పుడు చాలా వరకు రికార్డింగ్ పెద్ద టైంలో రికార్డింగ్ చేసే సదుపాయాలను కూడా ఇప్పుడున్న టెక్నాలజీని వాడుతున్నారు. అయితే ఇంత పెద్ద ప్రమాదం జరిగి పెద్దగా మంటలు వచ్చి అందరు కాలిపోయిన పరిస్థితిలో ఈ బాక్స్ కాలకుండా ఉంటుందా, దీంట్లో ఉన్న సమాచారం ఏమైనా దెబ్బ తినొచ్చు కదంటే దెబ్బ తినదు. ఎందుకంటే ఎంత పెద్ద ప్రమాదం, అగ్ని ప్రమాదానికి సంబంధించి నేను చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో ఉన్న ఏ చిన్న సెకండ్కి సంబంధించిన అంశం కూడా డ్యామేజ్ కాదు. అట్లాంటి వ్యవస్థను దాన్ని రూపొందించారు. ఒకవేళ విమానం సముద్రంలో పడి దాదాపు ఉప్పు నీళ్ళు ఉంటాయి, అలాంటి పరిస్థితుల్లో కూడా అది డ్యామేజ్ అవుతుందంటే అక్కడ కూడా అది డ్యామేజ్ కాదు. 30 డేస్ వరకు అది సముద్రం లోపల ఉన్న దానికి సంబంధించిన సమాచారాన్ని మాత్రం మనకు తెలుసుకునేందుకు సదుపాయం ఉంది. ఆ రకమైన ఏర్పాట్లు చేశారు. భారతదేశానికి సంబంధించినంత వరకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇలాంటి బాక్స్లకు సంబంధించినంత వరకు ఒక ల్యాబ్ను కూడా కేవలం 2-3 నెలల క్రితమే కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇది ఇప్పుడు మనకు కీలకం కాబోతుంది. ఈ ల్యాబ్లో ఇప్పుడు దీనికి సంబంధించిన సమాచారాన్ని మొత్తం డీకోడింగ్ చేయాలి. డీకోడింగ్ అంటే మనం జనరల్గా ఊహించినట్టుగానే ఒక రికార్డర్ ఉంటుంది, దాంట్లో అన్ని మాటలు వినొచ్చా అంటే అలాంటిది ఉండదు. దీనికి కొంత టెక్నికల్ అంశాలు కొంత టైం పట్టే అవకాశం ఉంటుంది. దీంట్లో ఉన్న అన్ని అంశాలను ప్రభుత్వం కానీ లేకపోతే విమాన సంస్థల వాళ్ళు కానీ బయటకు వెల్లడిస్తారా అంటే వెల్లడించరు. చాలా వరకు ఇది కొంత రహస్యంగానే ఉంటుంది. చాలా రేరు, కేవలం ప్రమాదానికి సంబంధించిన కారణాలు మాత్రమే మనకు చెప్తారు. కానీ ఆ రికార్డులో ఉన్న అంశాలు ఇప్పటివరకు పెద్ద పెద్ద జర్మనీకి సంబంధించి, ఫ్రెంచ్కి సంబంధించి చాలా విమానాలు, పెద్ద పెద్ద బోయింగ్ విమానాలు కూలిపోయిన సందర్భంగా కూడా కేవలం కారణాలు చెప్పారు. కానీ ఆ బాక్స్లో ఉన్న సంభాషణలు కానీ ఇతర అంశాలను మాత్రం రేర్గా చాలా బయటికి విడుదల చేస్తారు, ఇవ్వరు. సాధ్యమైనంత వరకు దాన్ని ఇవ్వరు. కేంద్ర ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ వాటిని అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే కొన్ని కీలక అంశాలు ఉంటే కనుక అవి బయటికి చెప్పొద్దు అనే ఆలోచనలోనే ఉంటారు. ఇప్పుడు ఈ బాక్స్ దొరికిన నేపథ్యంలో ఇప్పటికే దీనికి సంబంధించి కొంత సమాచారాన్ని సేకరిస్తున్నారు. కారణాలు ఏంటనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది. ఎందుకంటే విమానం కొద్ది దూరం వెళ్ళి కూలిపోయిందని అనుకోవచ్చు, కానీ ఇది కేవలం కొన్ని సెకండ్లలోనే, ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిన కొన్ని సెకండ్లోనే డౌన్ అయిన నేపథ్యంలో ఈ బాక్స్లో ఉన్న సమాచారం ప్రస్తుతం కీలకం అయింది. దీంట్లో ఉన్న సమాచారం బయటకు వస్తే కానీ ఎందుకు ఈ ప్రమాదం జరిగిందన్న అంశానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం లేదు.